Praise Lord. కీర్తనలు 23:1-2. యెహోవా నా కాపరి, నాకు ఏమి కలదు. ప్రతి చోట్ల ఆయన పరుంచున్నారు. తండ్రి కార్యమ తర్వాత ఆయన నడిపిస్తున్నారు. ఆమేన్.
Praise the Lord. కీర్తనలు 84 అధ్యాయం 4 వచనం. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ఆమేన్.
Praise Lord. కీర్తనలు 23 అధ్యాయం 1 నుంచి 6 వచనాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గాలలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉండువు. నీ దుటికర్రయు నీ దండముయు నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నా బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను.
Praise the Lord. కీర్తనలు 121 అధ్యాయం 1-2 వచనాలు. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయమును ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశాలను సృజించిన వాడు. ఆమేన్.
Praise the Lord. కీర్తనలు 121 అధ్యాయం 6-7 వచనాలు. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినా నీకు తగలదు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఆమేన్.
Praise the Lord. కీర్తనలు 105 అధ్యాయం 3-4 వచనం. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. ఆమేన్.
Praise the Lord. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9 నుంచి 13 వచనములు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణమును క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టుని నుంచి తప్పించుము. రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
Praise the lord. కీర్తనలు 84వ అధ్యాయం 1-2 వచనాలు. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుతున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేయుచున్నది. ఆమేన్.
Praise the lord. కీర్తనలు 134వ అధ్యాయం 1 నుంచి 3 వచనములు. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిల్చుండు వారలారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశమును సృజించిన యెహోవా సీయోనులో నుండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.